ప్రజల్లో భయం ఎలా వచ్చిందో చెప్పాలంటే ఇది మినహాయించి న్యూస్ ఛానళ్లలో, సోషల్ మీడియాలో, థంబ్నెయిల్లో భారీ భూకంపం తెలంగాణ ఊగిపోతుంది అని పెట్టడం వల్ల భయం పెరిగిపోయింది. అసలు కంపించిందా అంటే కొందరికి ఫ్యాన్ ఊగినట్లంటే అనిపించిందంట. కానీ దీన్ని పెద్ద ప్రభావం అయితే చూడాల్సిన అవసరం అయితే ఉండదు. గత పది రోజుల కిందట కూడా ఫ్యాన్ ఊగిందనేసి కొన్ని అనుమానాలు అయితే వచ్చాయి. గతంలో కూడా ఇలాంటివి జరిగినా కూడా ఎలాంటి ప్రాణ నష్టం అయితే కలగలేదు. భవిష్యత్తులో ఇలా వస్తే మనం జాగ్రత్తగా ఎలా తీసుకోవాలంటే, మనం భూకంపం సమయంలో ఇంటి బయటకు పరిగెత్తొద్దు, టేబుల్ కిందకి బలమైన గోడలు ఉన్న చోటనైతే దాక్కోవాల్సి అయితే వస్తుంది. అప్రమత్తంగా అయితే ఉండాలి, అన్నెసెసరీగా పానిక్ అయితే అవ్వకూడదు. ఒకవైపు వేసవి వేడిని వేస్తుంటే ఇంకోవైపు భూకంపం వస్తుందా అనే పుకార్లతో అయితే జనాలు అయితే టెన్షన్ అయితే పడుతున్నారు. తెలంగాణలో భూమి కదులుతుందంట, ఇది నిజమేనా ఫేక్ న్యూసా? అవునన్నా లేదన్నా ఇప్పుడు మాత్రం మనం క్లియర్ గా అయితే తెలుసుకుందాము. మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. ఈరోజు ఏప్రిల్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఏపీఐసి ఎర్త్క్వేక్ రీసెర్చ్ అనాలిసిస్ సంస్థ అనేది రిపోర్ట్ ప్రకారం అయితే రామగుండం దగ్గర రిక్టార్ స్కేల్ మీద ఫైవ్ పాయింట్ జీరో త్రీ వరదతో భూకంపం వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. దీని ప్రభావం వరంగల్, హైదరాబాద్, అమరావతి వరకు ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. ఈ వార్తలు సోషల్ మీడియాలో మార్నింగ్ నుంచి అయితే గందరగోళం అయితే సృష్టిస్తుంది. ఇందులో ఎంతవరకు నిజం, శాస్త్రవేత్తల నిజమైన అంచనా, భూకంపం ఎప్పుడు ఖచ్చితంగా ముందే అంచనా వేయడం కష్టమే. తెలంగాణ రాష్ట్రం భూకంపం జోన్ టూలో అయితే ఉంది. అంటే భూకంపం ప్రమాదం చాలా తక్కువగా ఉంటుంది. అయితే రామగుండం, మంచిర్యాల, గోదావరిఖని ప్రాంతాలలో బొగ్గు గనుల వల్ల భూమిలో మార్పులు జరుగుతూ ఉంటాయి. దీనివల్ల స్వల్ప కదలికలు అయితే రావడం అయితే సాధ్యమే. కానీ ఇవి ప్రాణాపాయం కలిగించే భూకంపాలు మాత్రం కావు. ఇండస్ట్రియల్ యాక్టివిటీ వల్ల వస్తుందా అంటే ఇక్కడున్న థర్మల్ ప్లాంట్స్, కోల్ మైనింగ్ ఇవన్నీ కూడా కొంచెం చిన్న స్వరూపంగా చూపించవచ్చు అని చెప్తున్నారు. ఇంకా జియోలాజికల్ సర్వే ప్రకారం అఫీషియల్ గా అయితే చెప్పింది ఏంటంటే ఇప్పటి వరకు ఏ పెద్ద అలర్ట్ అయితే లేదు. అంతేకాదు ప్రతి సంవత్సరం ఇలాంటి చిన్న చిన్న కంపనలు చాలా చోట్ల కూడా జరుగుతూనే ఉంటాయి అనేసి చెప్తూ ఉంది. ప్రజల్లో భయం ఎలా వచ్చిందో చెప్పాలంటే ఇది మినహాయించి న్యూస్ ఛానళ్లలో, సోషల్ మీడియాలో, థంబ్నెయిల్లో భారీ భూకంపం తెలంగాణ ఊగిపోతుంది అని పెట్టడం వల్ల భయం పెరిగిపోయింది. అసలు కంపించిందా అంటే కొందరికి ఫ్యాన్ ఊగినట్లంటే అనిపించిందంట. కానీ దీన్ని పెద్ద ప్రభావం అయితే చూడాల్సిన అవసరం అయితే ఉండదు. గత పది రోజుల కిందట కూడా ఫ్యాన్ ఊగిందనేసి కొన్ని అనుమానాలు అయితే వచ్చాయి. గతంలో కూడా ఇలాంటివి జరిగినా కూడా ఎలాంటి ప్రాణ నష్టం అయితే కలగలేదు. భవిష్యత్తులో ఇలా వస్తే మనం జాగ్రత్తగా ఎలా తీసుకోవాలంటే, మనం భూకంపం సమయంలో ఇంటి బయటకు పరిగెత్తొద్దు, టేబుల్ కిందకి బలమైన గోడలు ఉన్న చోటనైతే దాక్కోవాల్సి అయితే వస్తుంది. అప్రమత్తంగా అయితే ఉండాలి, అన్నెసెసరీగా పానిక్ అయితే అవ్వకూడదు. మొత్తానికి చెప్పాలంటే తెలంగాణలో భూకంపం వస్తుందనే వార్తలు నిజమైతేనే అతిపెద్ద ప్రమాదం అని కాదని శాస్త్రవేత్తలు చెప్తూ ఉన్నారు. మనం అప్రమత్తంగా ఉంటే చాలు, పుకార్లు నమ్మొద్దు, ఫేక్ న్యూస్లు అయితే చూసి భయపడకండి.
మీకు ఇది బాగా అర్థమైందని ఆశిస్తున్నాను. ఇలాంటివి మిస్ కాకుండా ఉండాలి అని అంటే మన ఛానల్ అయితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.